పేరే?
రామ్ సింగ్.
రామ్ సింగ్. ఏ ఊరు?
కేశాపురం.
కేశపురం. ఏం చేస్తావు?
వ్యవసాయం.
వ్యవసాయంతో ఇంకేం చేస్తావు?
ఏమున్నది? మోటార్ గుంజుతా.
మోటార్ గుంజుతావా?
అవును.
అంటే కాలిపోయినా కాలిపోనియా?
కాలిపోయిన పీకుతా, కాలిపోయిన కూడా పీకుతా.
కాలిపోయినా కూడా విక్కుతావు. ఆహా, ఎంత వస్తుంది రోజుకు?
రోజుకో 300 400 వస్తాయి.
నువ్వు ఒక్కనే చేస్తావా?
నేను ఒక నాతోటి పాటు 8 మంది 9 మంది ఉంటారు.
9 మంది ఉంటారు.
అవును, అందరు ఇదే పని.
వాళ్ళందరూ ఇదే పని. ఆహా, మరి ఏం సంగతి? మొన్న ఎలక్షన్లు అయినాయి, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఓటు ఎట్టేద్దాం అనుకుంటున్నావు?
ఎటు అనుకున్నా అదే చేయి గుర్తుకే ఇద్దాం అనుకుంటున్నా.
చేయి గుర్తుకేనా? ఎందుకు కారుకి ఎందుకేం?
కారు మన వెనక సంచి ఉన్నదే కారు, ఆ చేయి గుర్తు ఉన్నాడు కానీ కారే ఉంటుంది మనది.
కారే ఉంటుందా?
అది ఇప్పటి నుంచి అలానే ఓ చాలా రోజుల కాంచి ఉన్నది.
సారే దయాకర్రావు సారే.
దయాకర్రావు సారే.
ఆహా, సార్కి కారు గుర్తుకే ఎత్తావు.
అరుగుతుంది.
ఓకే.
ఓకే.